Sir, జెన్యున్గా మీ జర్నీ, మీ అసోసియేషన్ విత్ కేబీపీ హోమ్స్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా ఇనిషియేట్ అయింది అండ్ ఆ ప్రాసెస్ మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
జస్ట్ యాక్చువల్గా వన్ ఆఫ్ my friend యాక్చువల్గా ఒక సార్ వాళ్ళు వేసిన వెంచర్ దగ్గర ఒక ల్యాండ్ ఉంది చూడమని నన్ను బాగా కంపెల్ చేశారమ్మా. Just I went to see that land first. యాక్చువల్గా అక్కడ వచ్చిన తర్వాత కొంచెం నాలుగు అడుగులు వేస్తే కేబీపీ వెంచర్ కనపడింది. ఇది లుక్స్ ప్రామిసింగ్, బాగుంది. అసలు ఎవరు ప్రమోటర్ ఏంటని అడిగాను అక్కడ టీంతో. శ్రీధర్ గారు పలానా చోట ఉంటారని చెప్పారు. నేను ఫస్ట్ యాక్చువల్గా సార్ని కలిశాను. Almost I have one hour interaction with him.
ఏం అబ్జర్వ్ చేశారు sir one hour interaction?
Was literally convinced. యాక్చువల్గా నేను I was in business, నాకు రియల్ ఎస్టేట్ సంస్థలు చాలా తెలుసు. బట్ యాక్చువల్గా నాతో ఆయనతో మాట్లాడిన తర్వాత what he promised he will deliver అనిపించింది. ఈ ఎమ్యూనిటీస్ కూడా యాక్చువల్గా ఇంకా బయట లేని దానికి వీళ్ళు ఇస్తున్న క్లబ్ హౌస్ క్లబ్ హౌస్ అంటే ఈ రియల్ ఎస్టేట్లో యాక్చువల్గా ఈ ఆ, చెప్పటమే కానమ్మా, they won't deliver first.
అందరూ అదే అంటున్నారు సార్, వీళ్ళు అంత ఘనంగా ఏం ఆఫర్ చేస్తున్నారు?
Second thing యాక్చువల్గా ఈ club house twenty five thousand square feet club house, amphitheatre, యాక్చువల్గా ఆల్ ప్లే కోర్ట్స్, యాక్చువల్గా forty feet roads, C C roads with ground అన్ని డ్రైనేజ్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా ఉండేటప్పటికి, even though I have a own house in Guntur, నేను ఇక్కడ వీళ్ళతో పాటు కట్టుకోవాలని నా ఇంటికి కూడా ఒక సైట్ తీసుకున్నాం ఇక్కడ. ఎందుకంటే I I will think యాక్చువల్గా this will be a future city actual. ఈ మూడింటికి గుంటూరుకి కానీ మన న్యూ క్యాపిటల్కి కానీ విజయవాడకి కానీ ఇది సెంటర్లో ఉండటం వల్ల ఇది రేపు ఎటు వెళ్ళాలన్నా ఒక ట్వంటీ మినిట్స్ టైంలో మనం యాక్చువల్గా అప్రోచ్ అవ్వచ్చు, చేయొచ్చు అనిపించింది.
అద్భుతం,
త్రీ మంత్స్లో ఆల్మోస్ట్ యాక్చువల్గా ట్వంటీ ట్వంటీ వన్ ఏకర్స్ అమ్మటం అంటే ఇంత డౌన్ఫాల్ ఉంది, రియల్ ఎస్టేట్ మార్కెట్ బాగా పూర్తిగా డౌన్ ఉంది.
రికార్డ్.
ఈ టైంలో అమ్మటం అనేది యాక్చువల్గా చెప్పుకోదగ్గ విషయం.
Wonderful sir.
Right,
sir, ఇప్పుడు బేసికల్గా మీరు బిజినెస్ చేస్తున్నారు, మీకు సొంత ఇల్లు ఉందన్నారు, బట్ స్టిల్ ఇందులో ఇన్వెస్ట్ చేశాను అంటున్నారు. అన్నీ బాగున్నాయి కాబట్టి మిమ్మల్ని ఇది పాయింట్ అడుగుతున్నాను సార్. ఒక కామన్ మ్యాన్ ఆలోచన ఎలా ఉంటుందంటే, ఈ పాయింట్ ఆఫ్ టైంలో అమరావతిలో మనం ఇన్వెస్ట్ చేయొచ్చా, అసలు రేట్స్ స్కై రాకెట్ అయిపోయి ఉన్నాయి ఆల్రెడీ అని ఒక మాట వినపడుతున్న నేపథ్యంలో అట్ this junction మనం ఇన్వెస్ట్ చేయొచ్చా?
ఓకే, డెఫినెట్గా చేయొచ్చమ్మా. ఇక్కడ we are very much convinced about the promoters background and their deliverance అమ్మా. We have that assurance they will deliver the things.
I think that is a key point one has to focus before investing in any property.
అంతే. Right right thank you thank you.
Wonderful sir, very well said sir. Thank you so much sir. Thank you.